Friends, 4 inches side cutting పెడతాం కదా, 4 ఇంచెస్ లేకుంటే 10 సెంటీమీటర్స్ అంటారు. మన టేప్లో 4 ఇంచెస్ ఉంటుంది, లేకుంటే 10 అని చెప్పి రెడ్ మార్క్లో వేసింటారు. అక్కడికి సైడ్ cutting 4 ఇంచెస్ వేస్తాము. దానికి కరెక్ట్గా 4 ఇంచెస్కి ఒక టైల్ కరెక్ట్గా మార్క్ చేసుకొని 10కి వేసుకోండి. బ్లేడ్ అనేది కరెక్ట్గా సెట్ చేసుకోండి 4 ఇంచెస్కి. ప్రతి టైలు ఒకసారి సెట్ చేసుకుంటే అదే కొలతలతో వచ్చేస్తుంది. మనకు బ్లేడ్ అనేది కరెక్ట్గా సెట్ చేసుకుంటే ఆ పక్క ఈ పక్క స్కేల్ కరెక్ట్గా పెట్టుకున్నారంటే అదే కొలతలతో ప్రతి పీసు కట్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, నేనైతే జెప్టెక్ టైల్ కట్టర్ 4 ఫీట్ టైల్ కట్టర్తో కట్ చేస్తున్నాను. మీరు ఏ టైల్ కట్టర్ వాడుతున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా దగ్గర రూబీ కూడా ఉంది. 2 ఫీట్కి అయితే రూబీ వాడతాను, 4 ఫీట్ కాబట్టి జెప్టెక్ వాడుతున్నాను. ఈ కట్టర్ అయితే చాలా బాగుంది. మీరు ఏ కట్టర్ వాడుతానో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా కొత్తగా ఛానల్లో చూడడానికి వచ్చిన వాళ్ళైతే ఖచ్చితంగా కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ అయితే కొట్టండి. ఏదైనా మీకు డౌట్ ఉంటే, ఏదైనా టాపిక్ పైన వీడియో చేయాలంటే నాకు చెప్పండి. నేను ఖచ్చితంగా దానికైతే రిప్లై ఇచ్చి వీడియో ఖచ్చితంగా చేస్తాను. పైప్ ఉంది కొలాయికి, ట్యాప్కి ఇట్లాంటప్పుడు వచ్చినప్పుడు కట్ చేయాలి. ఎట్లా కట్ చేయాలి చూడండి. కరెక్ట్గా లైన్ చూడండి, ఇక్కడ స్ట్రైట్ లైన్ వచ్చిందా, లైన్ పెట్టుకోండి. ఇది చూడు, ఈడాక ఇది కట్ అయిపోతుంది. ఇది సరిపోయిందా? ఇప్పుడు మనం ఇట్లా కట్ చేస్తున్నాము, తర్వాత ఇట్లా కట్ చేయాలి. ఇట్లా కట్ చేయాలంటే ఇదో ఇట్లా పెట్టండి, ఈ పక్క చూడండి, అంతే. ఇప్పుడు ఈ రెండింటిని కలిపితే సరిపోతుంది. ఇది ఇట్లా, ఇది ఇట్లా, ఇది కట్ చేస్తే కరెక్ట్గా సరిపోతుంది. డిజైన్ ఇట్లుంది చూడండి, ఆరో మార్క్ ఇట్లుంది. ఇప్పుడు టైల్ అనేది మనం ఈ పీస్ కావాలా, ఇది కట్ చేయాలా. అప్పుడు ఎట్లా కట్ చేయాలంటే రివర్స్ పట్టుకోండి. రివర్స్ పట్టుకొని కింద చూడండి, కరెక్ట్గా సెంటర్కి వేసుకుంటే ఈక్వల్ వస్తుంది. ఇదో మార్కింగ్, లేదా ఇంకో టైప్ ఎట్లా వేయాలంటే ఎగ్జాక్ట్గా కావాలంటే ఇక్కడ ఒక మార్క్ అదే డైరెక్షన్లో ఆపోజిట్ పట్టుకొని ఇట్లా ఇట్లా, ఇది డబుల్ మార్క్ అంటారు దీన్ని. ఇది డబుల్ మార్క్, ఈ పక్కోటి ఈ పక్కోటి. అట్లా కాకుండా మనకి ఇట్లా సైడ్లో మళ్ళీ టైల్ అనేది ఇట్లా ఇట్లా వచ్చే టైల్ కవర్ అవుతుంది కాబట్టి మనం ఈ టైల్ వేసుకోవాలంటే సెంటర్లో టైల్ ఇది అన్నమాట. ఇది దీని సెంటర్, ఇది సెంటర్. ఇట్లా సెంటర్ పట్టుకొని ఇట్లా వేసుకుంటే ఇది యావరేజ్గా కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. మళ్ళీ టైల్ వచ్చినప్పుడు మీకు ఆ గ్యాప్ కనబడదు, కరెక్ట్గా ఫీల్ అయిపోతుంది అంతే. ట్యాప్ వచ్చింది కదా, ఇప్పుడు దీనికి cutting ఎట్లా చేయాలో చూద్దాము. ముందు టైల్ అనేది ఇట్లా చూడండి, ఇక్కడ గ్యాప్ రాకూడదు, కరెక్ట్గా లైన్ పెట్టుకొని ఇట్లా ఇక్కడ టచ్ అయింది కదా, అట్లా పెట్టుకోండి. ఇదో ఇట్లా మార్క్ చేయండి, ఓకేనా. ఇప్పుడు ఇట్లా ఈ డైరెక్షన్లో చేసినాము, ఇప్పుడు ఈ డైరెక్షన్లో చేయాల. టైల్ ఇక్కడ గ్యాప్ రాకుండా కరెక్ట్గా పెట్టి టచ్ అయ్యేటట్లు పెట్టండి. ఇక్కడ మార్క్ చేయండి. ఇక్కడ మనకు పైన మళ్ళీ ఇంకొక టైల్ అనేది కట్ అవుతుంది కాబట్టి ఇది ఒక మార్క్ చేయండి. ఇప్పుడు ఈ మార్క్ ఇట్లా తీసుకురండి వెనక్కి. టైల్ ఎప్పుడు వెనక్కి నుంచి కట్ చేయండి, బాగా వస్తుంది. ఇట్లా మార్క్ చేస్తామా, దీన్ని ఇట్లా మార్క్ చేస్తాం. ఇప్పుడు లైన్ ఎట్లే తీసుకొని వస్తే ఇక్కడ కలిసింది కదా, ఇక్కడ ఇది కట్ చేయాలి. ఇది కట్ చేస్తే కరెక్ట్ ట్యాబ్ సరిపోతుంది.
ఫ్రెండ్స్, ఒకే టైల్లో డబుల్ ట్యాప్ వేస్తే ఎట్లా కట్ చేయాలి చూడండి. ఇట్లా మార్క్ చేసుకోండి. తర్వాత ఈ టైల్కి ఇటువైపుగా మార్క్ చేసుకోండి, దీన్ని తిప్పించి ఇటువైపుగా మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఏదన్నా మూలమట్టు ఉండే టైల్ ఎత్తుకొని కరెక్ట్గా మార్క్ చేసుకోండి. ఇట్లా ఆ టైల్కి ఆ పక్కే కట్ చేసుకోవాలా, ఆ ట్యాప్కి ఆ పక్క, ఈ ట్యాప్కి ఈ పక్కనే మార్క్ చేసుకోవాలా, లేదంటే కన్ఫ్యూజన్ అవుతారు. అందుకే నేను రెండు వేరువేరుగా చెప్పాను. ఇలా మార్క్ వేసిన తర్వాత ఇంటూ మార్క్ వేసుకొని మీకు గుర్తుంటుంది. సో మిషన్ అనేది కింద పెట్టుకొని కట్ చేయండి. నేను తొందరగా పని అవ్వాలని పైన పెట్టుకొని కట్ చేస్తున్నా. సేఫ్టీగా పని చేయండి. ఏదైనా ఇటుక పెట్టుకుంటే నీట్గా cutting అనేది బాగా వస్తుంది. మరి కింద బేస్కి తగలకుండా కొంచెం హైట్లో పెట్టుకొని కట్ చేసుకోవాలా. ఫ్రెండ్స్, ఇంకో విషయం, మిషన్ cutting కట్ చేసిన తర్వాత ఇలా తిప్పించి పెట్టాలా. చూడండి ఫ్రెండ్స్, సరిపోయింది కరెక్ట్గా టైలు ఫిట్ అయిపోయింది. హోల్ అనేది మరీ పెద్దగా పెట్టకుండా కరెక్ట్గా సరిపోయేటట్లు మార్క్ చేసుకోండి.